అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే సామాజిక కోణంలో అంటే సమాజంలో మార్పు కోసం గత రెండు రోజులుగా అత్యంత వైరల్ అవుతున్న వీడియో గురించి అయితే చర్చించుకుందాం. ఈ వైరల్ వీడియోని ఎలక్ట్రానిక్ మీడియాల ద్వారా తెలియజేసిన హీరో సాయి ధరమ్ తేజ్‌నైతే అభినందించకుండా ఎవరూ ఉండలేరు. తర్వాత దీన్ని మంచు మనోజ్ కూడా ఖండించారు. అంటే వీళ్ళనే కాదు, యావత్ తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా తెలంగాణలోని, ఆంధ్రప్రదేశ్‌లోని ప్రతి వ్యక్తి మేబీ తను సోషల్ కొందరైతే సెలబ్రిటీస్ అవ్వడం వలన వాళ్ళు చెప్పే విషయం అందరికీ తెలుస్తుంది. ప్రతి వ్యక్తి అయితే తమకు అందుబాటులో ఉన్న ఆయుధాలైన మొబైల్ ఫోన్ల ద్వారా గానీ, కామెంట్స్ రూపం ద్వారా గానీ ఆహ్, ఈ నీచమైన పనినైతే ఖండిస్తున్నారు. అంటే అసలు ఏమైందంటే ఒక యూట్యూబ్ క్రియేటర్ మరియు వాళ్ళ గ్రూప్ ఏంటంటే ఒక ఫాదర్, ఒక తండ్రి తన కూతురు మధ్య బంధాన్ని ఒక లైంగిక కోణంలో విశ్లేషించి దాని ద్వారా ఆనందం పొందుతున్న ఆ వికృత క్రీడని అయితే చూసి యావత్ తెలుగు ప్రజలైతే తీవ్రంగా ఖండిస్తున్నారు. అంటే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా చాలా క్రూరంగా, ప్రమాదకరంగా, కర్కశంగా మారింది. కాబట్టి పిల్లలకు సంబంధించినటువంటి ఏదైనా వీడియోలు సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేటప్పుడు పిల్లల తల్లిదండ్రులు అనేవారు ఆచితూచి వ్యవహరించాలని sai dharam tej tweet చేశారు. ఆయన ఈ ట్వీట్‌తో పాటు ఒక వీడియో క్లిప్‌నైతే పోస్ట్ చేశారు. ఆ వీడియో క్లిప్‌లో ఉన్న వ్యక్తి అయితే ఆ హనుమంత్ అని ఒక యూట్యూబ్ వీడియో క్రియేటర్. ఆయన పేరేంటంటే praneeth hanumantu. అంటే ఈయన చాలా పాపులర్ యూట్యూబ్ క్రియేటరు. ఈయన ఈయన టీం ఏంటంటే ఇన్ జనరల్‌గా ఏంటంటే ఎక్కువ సినిమా వాటిపైన రోస్ట్ చేస్తూ ఉంటారు. వాటిని ఎక్స్టెండ్ చేస్తూ రకరకాలుగా వాళ్ళకి నచ్చినట్టు దాని మీద కామెడీ ప్లే చేసి అంటే దాన్ని దానిలో నెగిటివ్ కోణాన్ని అంటే ఫన్ జనరేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అంటే ఈ ఫన్ జనరేట్ చేసే ఆ ఉద్దేశంలో, ఆ ఫన్ జనరేట్ క్రమంలో వారి యొక్క విజ్ఞతను మర్చిపోయి చిన్నపిల్లల మీద కూడా వాళ్ళు ఆ ఫన్ జనరేట్ చేయడానికి ట్రై చేసి ఈరోజు సమాజంలో వాళ్ళని సమాజం నుండి వెలివేయాలనే ఒక కైండ్ ఆఫ్ ఏ ఫీడ్బ్యాక్ అయితే వాళ్ళు మూటగట్టుకున్నారు. అంటే ఇదొక kind of a paedophilia kind of a mindset. అంటే చిన్న పిల్లలను కూడా ఒక లైంగిక కోణంలో ఆలోచించే ఇటువంటి వ్యక్తుల్ని సంఘం నుండి వెలేయడం అయితే చాలా ముఖ్యమని మొత్తం తెలుగు రాష్ట్రాల ప్రజలైతే ఈ విషయాన్ని అయితే ఖండిస్తూ వాళ్ళ యొక్క అభిప్రాయాలను అయితే వ్యతిరేక వ్యక్తీకరిస్తున్నారు. అట్లాగే ఈ ప్రణీత్ హనుమ ఆల్రెడీ ఆయన ఈరోజైతే తన యూట్యూబ్ are Twitter ఇలా రకరకాల మీడియాల ద్వారా క్షమాపణలు చెప్పినప్పటికీ ఎవరూ ఈయన క్షమాపణలను అయితే అంగీకరించే స్థితిలో లేదు. ఆ వీడియో చూస్తే ఒక్కొక్కరికి అంటే సభ్య సమాజం అయితే తలదించుకునేలాగా వాళ్ళ గ్యాంగ్ అయితే ఈరోజు ప్రవర్తించారు. అంటే ఇట్లాంటివి చాలా కైండ్ ఆఫ్ ఏ వీడియోస్ అయితే మనం చాలా అయితే చూసాం. రోజా గారి పిల్లల్ని అయితేనేమి, మహేష్ బాబు గారి పిల్లల్ని అయితేనేమి, అట్లాగే ఐశ్వర్యరాయ్ పిల్లల్ని అయితేనేమి, రేణుదేశాయ్ గారి పిల్లల్ని అయితేనేమి, ఇట్లా అంటే మన అడల్ట్స్ని ట్రోల్స్ చేయడం, అడల్ట్స్ని వాళ్ళ భావాలను కించపరచడం ఒక ఎత్తు అయితే, అన్యం పుణ్యం తెలియని పిల్లల్ని కూడా సభ్య సమాజం తలదించుకునేలాగా వాళ్ళని అంటే పిల్లల్ని మనం అటువంటి మాటలు వాళ్ళపై అటువంటి ఆ బ్యాడ్ అభిప్రాయాలను అయితే వ్యక్తీకరించడం వలన అనేది రేపు ఫ్యూచర్లో వాళ్ళ గ్రోత్ మీద చాలా ఇంపాక్ట్ అయ్యి అంటే సమాజంలో వాళ్ళు చెడు త్రోవలు పట్టే అనే చెడు త్రోవ పట్టే కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ మనం క్రియేట్ చేస్తున్నాం అనేది తెలుస్తుంది. అందుకే సమాజంలో ఏంటంటే చిన్నపిల్లలని మన దేవుళ్ళతో పోలుస్తూ వాళ్ళ అభిప్రాయాలను గౌరవిస్తూ ప్రతి తల్లిదండ్రులు వెళ్తారు. దానిని మీరు వ్యక్ వక్తీకరించి దాన్ని బ్యాడ్ కోణంలో చూడడం, ఇప్పుడు క్షమాపణలు చెప్పడం అనేది ఎవ్వరూ అయితే యాక్సెప్ట్ చేయరు. దీనికి sai dharam tej ట్వీట్కి ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు రెస్పాండ్ అయ్యారు. అట్లాగే Telangana cyber cyber crime bureau already case register చేసి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసింది. వీళ్ళని కఠినంగా శిక్షించాలని అందరూ కోరుకుంటున్నారు. అట్లాగే ఈ ప్రణీత్ హనుమంత్ కూడా కొన్ని సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు కూడా వేసేవాడు. ఈయన రీసెంట్గా అయితే సుధీర్ బాబు నటించిన హరి హరోం హర చిత్రంలో కూడా మాణిక్యం బుజ్జులు అనే ఒక చిన్న క్యారెక్టర్ని కూడా చేశారు. అంటే ఇంత ఉన్నత స్థితిలో ఉండి సమాజానికి మంచి మంచి అభిప్రాయాలు ఇచ్చే పొజిషన్లో ఉండి వాళ్ళు సమాజాన్ని తప్పుద్రోవ పట్టించేలాంటి కార్యక్రమాలు చేయడం చాలా సిగ్గుగా ఉంది. ఈరోజు సమాజం అందరూ ఆ వీడియో చూస్తే మనం తలదించుకునే పరిస్థితిలో ఉంది. Thank you for watching this video. Thank you.